Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు ఉద్యోగులపై దాడిచేస్తే నూతన చట్టం ప్రకారం పడే శిక్షలు. సో సాధారణంగా ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తున్న సమయంలో పబ్లిక్ వాళ్ళు ఎవరన్నా దాడి చేస్తే చ- నూతన చట్టం ప్రకారం పడే శిక్షలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. First one, one eighty six I P C, obstructing public servant in discharge of duties. ఎవరైతే ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారో అలాంటి సమయంలో పబ్లిక్ కానీ వాళ్ళ విధులకు కానీ అడ్డంకి ఏర్పడితే సో అది నాన్ కాగ్నిజబుల్, అదేవిధంగా బెయిలబుల్ కేసు అండి. సో శిక్ష వచ్చేసరికి punishment up to three months or two thousand five hundred rupees fine అనేది వేయడం జరుగుతుంది. అదేవిధంగా పబ్లిక్ క్రిమినల్గా ఫోర్స్ చేయడం కానీ లేదా భౌతిక దాడులు చేసినప్పుడు ఏం జరుగుతుందంటే సో అది కాగ్నిజబుల్ అవుతుంది, నాన్ బెయిలబుల్ కేసుగా మారుతుంది. అదేవిధంగా రెండు సంవత్సరాల వరకు మనకి శిక్ష అనేది వేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫైన్ కూడా వేసే ఉంటుంది. అదేవిధంగా వాలంటరీ కాజింగ్, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పబ్లిక్ సర్వెంట్ని డ్యూటీలో ఉన్నప్పుడు పబ్లిక్ పీపుల్ ఎవరైతే భౌతికంగా దాడి చేస్తారో లేదా ఘర్షణకి పాల్పడతారో అలాంటి వ్యక్తుల మీద వన్ ట్వంటీ వన్ డాష్ భారత న్యాయ సంహిత చట్టం ప్రకారం అది కాగ్నిజబుల్ అవుతుంది, నాన్ బెయిలబుల్ అవుతుంది. ఐదు ఇయర్స్ వరకు, ఐదు సంవత్సరాల వరకు శిక్ష అనేది ఉంటుందండి. ఫైన్ కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.